ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
బోడే ప్రసాద్ గారికి సైకిల్ గుర్తుపైన ఓటు వేసి అఖండ విజయం చేకూర్చవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా?
నమాజ్.
మీ ఉత్సాహం చూస్తా ఉంటే తమ్ముళ్ళు నిలబండమ్మా, పూలేద్దు పూలేయద్దు, వద్దు వద్దు వద్దు. ఏ తమ్ముళ్ళు నిలపండి, పూలు నిలపండి.
పూలు ఆపండి అమ్మా.
మీ ఉత్సాహం చూస్తా ఉంటే మీటింగ్ జరిగేట్టుగా లేదు.
ఏ తమ్ముడు.
గెలిచినప్పుడు ఏ విధంగా సెలబ్రేషన్లు చేసుకుంటామో అంతకంటే ఉత్సాహం ఎక్కువైపోయింది. నేను మొట్టమొదటిసారిగా చూస్తున్నా మా ఆడబిడ్డలు రోడ్డు మీదకి వచ్చారు, మగవారితో సమానంగా మీటింగుల్లో ఉన్నారు. మామూలుగా అయితే మగవాళ్ళు వస్తే ఆడవాళ్ళు పక్కకి వెళ్ళిపోతారు. ఇప్పుడు పరిస్థితులు మారాయి. మా ఆడబిడ్డలు చూసి మగవాళ్ళు పక్కకెళ్ళిపోయే పరిస్థితికి వస్తా ఉంది. అది నా ఆలోచన. ఇప్పుడే దారిలో వస్తా ఉంటే చూశాను, చిన్న పిల్లలు ఆడబిడ్డలు అందరూ కూడా మంగళారతులు సామూహికంగా ఇస్తున్నారంటే అది చూస్తే నా బాధ్యత పెరిగింది. దారంతా చూస్తూ వస్తున్నాను. చిన్న పిల్లలు తల్లిదండ్రుల భుజాల పైన పెట్టుకుని, చంద్రన్న నా బిడ్డ భవిష్యత్తు నీ చేతుల్లో పెడుతున్నానని చెప్పినప్పుడు నా బాధ్యత పెరిగిందని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. ఈరోజు మొట్టమొదటిసారిగా అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ప్రత్యేకంగా మైనారిటీ సోదరులకు కూడా రంజాన్ శుభాకాంక్షలు. ప్రజాగళం వస్తే పెనమలూరు పోటెత్తింది, ఉయ్యూరు ఉర్రూతలూగింది. ఇది మార్పుకు సంకేతం, ప్రజలకు శుభ సూచకం. 5 ఏళ్లు మీరందరూ నరక యాత్ర అనుభవించారు.
మిమ్మల్ని ఆదుకోవడానికి, రాజకీయ నాయకుల్ని కాపాడుకోవడానికి, సోషల్ యాక్టివిస్ట్కి అండగా ఉండడానికి నిద్ర లేని రాత్రులు గడిపా. కడాన నన్ను కూడా తీసుకుపోయి ఏం చేశారో మీరే చూశారు. తిరిగి వచ్చేటప్పుడు నేను చూశాను, రాజమండ్రి నుంచి విజయవాడకు 16 గంటలు పట్టింది నాకు ఆ రోజు. అది మీరు చూపించిన అభిమానం నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. నా ప్రాణం ఉన్నంత వరకు మీకోసం పనిచేస్తానే ఉంటా. మళ్ళీ ఒక జన్మనుంటే అది మళ్ళా ఈ తెలుగు గడ్డ మీద పుట్టి తెలుగు వారికి సేవలు చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే నా కోరిక, అదే నా ఆశయం. నిండు మనస్సుతో ఆశీర్వదించండి. మీ సేవకుడుగా ఉంటానని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. తమ్ముళ్ళు, ఆడబిడ్డలు, ఇదే సినిమా ఆడబిడ్డ అక్కడి నుంచి మంగళారతులు ఇచ్చి ఆశీర్వదిస్తా ఉంది. ఎక్కడ ఆడబిడ్డల్ని గౌరవిస్తామో అక్కడ దేవతలు సంచారం చేస్తా ఉంటారు. మా దేవతలే నన్ను ఆశీర్వదిస్తున్నారు మా ఆడబిడ్డలు. దీనికంటే జీవితంలో ఏం కావాలని నేను అడుగుతున్నా. ఏ నాయకుడైనా మనము శాశ్వతం కాదు, మనము చేసిన పనులు శాశ్వతం. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఒక నాయకుడు మంచి నాయకుడైతే మొత్తం ప్రజలందరూ బాగుపడతారు. ఇక్కడ కులాలు, మతాలు, ప్రాంతాలు కాదు ముఖ్యం, మానవత్వం ముఖ్యం అని చెప్పి మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఒక్క విషయం అడుగుతున్నా, ఇక్కడ ముస్లిం సోదరులు ఉన్నారు. నేను 95 2004లో ఎన్డీఏలో ఉన్నాం. అదే మరి 14, 19లో కూడా ఎన్డీఏకి సపోర్ట్ చేశాం. ఎవరికైనా ముస్లిం సోదరులకి తెలుగుదేశం ప్రభుత్వంలో మీకు అన్యాయం జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇక్కడుండే వాళ్ళందరినీ. ఇంకో పక్క మీరు చూస్తే ఏదైనా పనులయ్యాయంటే, పాలసీలు వచ్చాయంటే అది తెలుగుదేశం పార్టీ హయాంలోనే, అవునా కాదా అని అడుగుతున్నా.